నమస్కారం, JP News కు స్వాగతం. భారీ జనసందోహంతో అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసిన మేకపాటి విక్రమ్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరులో నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఆత్మకూరు పట్టణం సత్రం సెంటర్ అంకమ్మ మాను వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సత్రం సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి bus stand centre, B S R centre, police station మీదుగా ఆర్డీఓ ఆఫీస్ చేరుకొని తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ ర్యాలీకి ప్రజలు వేలాదిగా తరలి రావడంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. నామినేషన్ దాఖలు అనంతరం మేకపాటి మీడియాతో మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా ఆత్మకూరు నియోజకవర్గంలో మా పార్టీ నాయకులకు ప్రలోభాలకు గురి చేసి ప్రతిపక్ష పార్టీలో చేర్చుకుని ప్రజలను మభ్యపెట్టేందుకు చేసిన ప్రయత్నాలు ఈ రోజు జరిగిన నామినేషన్ తరలి వచ్చిన ప్రజా స్పందనతో వారి ప్రయత్నాలన్నీ బెడిసి కొట్టినట్లు అయిందన్నారు.
ఈరోజు ఇది ఒక ట్రైలర్. రాబోయే పోలింగ్ డేట్ మాత్రం ఏ విధంగా బయటకు వచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద విజయం చేసేటట్టు, మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కొనసాగించేదానికి ప్రజలందరూ పెద్దగా బయటకు వచ్చేసి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఆత్మకూరులోనే కాదు మొత్తం ఏపీలో ఒక పెద్ద టైడల్ వేవ్ లాగా వచ్చి మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఏమన్నా?
Thank you sir.
ఈరోజు ఓన్లీ ఒక ట్రైలర్. రాబోయే పోలింగ్ డేట్ మాత్రం ఏ విధంగా బయటకు వచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద విజయం చేసేటట్టు, మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కొనసాగించేదానికి ప్రజలందరూ పెద్దగా బయ- బయటకు వచ్చేసి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి, ఆత్మకూరులోనే కాదు, మొత్తం ఏపీలో ఒక పెద్ద టైడల్ వేవ్ లాగా వచ్చి మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
Thank you sir.